కడప జిల్లా బద్వేలు పురపాలికలో పిచ్చి కుక్కలు స్వైరవిహారంతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. ఇటీవల పిచ్చి కుక్కల దాడిలో యాభై ఆరు మంది గాయపడిన ఘటన మరొకముందే అప్పరాజుపేట ఎనిమిది చిన్నారులపై దాడి చేశాయి. గాయపడ్డ చిన్నారులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పిచ్చి కుక్కల స్వైరవిహారం చేస్తూ వీధుల్లో వెళ్లేవారిపై దాడికి దిగుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. కుక్కలకు వ్యాక్సిన్ వేయకపోవడం వల్లే తరచూ వాటి బారిన పడుతున్నామన్నారు. బద్వేలు పురపాలికలో కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడుతామని కమిషనర్ నరసింహారెడ్డి తెలిపారు.
నిన్న నైట్ తొమ్మిది గంటలకి ఒక తొమ్మిదేళ్ల చిన్నారిని ఒక డాగ్ కరచడం జరిగింది. మా వీధిలో ఒక పిచ్చి కుక్క సంచరిస్తుంది, అది గమనించబడినారు స్థానిక వీధుల వాళ్ళు. ఈరోజు మార్నింగ్ బాబు నిద్ర లేచి బయటకు వచ్చే టైంలో ఒక ఆ చిన్న పిల్లవాడైందన ఆ కుక్క అతని మీద పడింది, మొత్తం ఫేస్ అంతా కరిచేసింది. తర్వాత ఆ వీధి నుంచి పక్క వీధికి స్ప్రెడ్ అయ్యి కోట వీధిలో, పప్పల వీధిలో, ఈ రెండు మూడు వీధులలో కరిచినాయి. మేము కమిషనర్ సార్కి ఇన్ఫార్మ్ చేశాము. ఇప్పుడు వాళ్ళకు ఇక్కడ కమిషనర్ సార్ వచ్చి టీటీ ఇంజక్షన్లు వేయించి మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తున్నాము.
ఉదయం నడుచుకుంటూ వస్తుంటే బాబు బయట.
పాపను కుక్క బాగా కరిచింది. గాయాలు పెద్ద గాయాలు కూడా అయినాయి. అంతేకాకుండా ఒక ఇద్దరు పిల్లలను కూడా కరిచింది. ఆ కుక్క కోసం మున్సిపల్ సిబ్బంది వాళ్ళు సిబ్బంది కట్టెలు తీసుకొని తిరుగుతాను, దాన్ని చంపాలని చెప్పి అది నాగల చెరువు కట్ చెరువులోకి వెళ్ళిపోయింది. అయినప్పటికీ దాన్ని వదలొద్దని చెప్పినాము. ఇప్పుడు ప్రస్తుతానికి అత్యవసరంగా నష్ట నివారణ కోసము పిల్లలకు సుష్టుపడే అవకాశం ఉంది కాబట్టి పీడియాట్రిక్ దగ్గరికి మనం మనమే హాస్పిటల్ తీసుకుపోయి వాళ్ళను ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. ఆ కుక్కలను ఏబీసీ ప్రోగ్రాం జరుగుతా అన్నప్పటికీ వాటికి ఏఆర్వి వ్యాక్సిన్ ఇస్తా అన్నప్పటికీ అవి కరిసేది మాత్రం మానడం లేదు. దానివల్ల మనము ఆ రూల్స్ ప్రకారం పాటించడం వల్ల కొంచెం వాటిని మనం చంపడానికి ఇబ్బంది అవుతుంది.